లో భాగంగా యూనిట్ 2 మొక్కలు నిర్మాణాత్మక సంవిధాన స్వరూపశాస్త్రము అనేటువంటి అంశం గురించి తెలుసుకుందాం. కళ్ళతో కానీ పరిమాణంలో పెద్దవిగా చేసి చూసే కటకాలు సూక్ష్మదర్శిని ద్వారా కానీ పరిశీలించి భూమిపై గల వివిధ జీవుల రూపాల గురించి మన వివరాలన్నీ తెలుసుకోవడం జరిగింది. ఈ యూనిట్లో ప్రధానంగా బాహ్య స్వరూప లక్షణాలు ఇక్కడ మొత్తం వివరించడం జరిగింది. దీనితో పాటు ఈ వివరణలో భాగం గమనించదగినటువంటి ఇక్కడ మనకు తెలుసుకోదగిన సజీవ దృగ్విషయాలన్నీ కూడా జోడించడమైంది. ప్రయోగాత్మకమైన జీవశాస్త్రము, ముఖ్యంగా శరీర ధర్మశాస్త్రము జీవశాస్త్రంలో ఒక భాగంగా ఏర్పడక ముందు సహజవేత్తలు జీవశాస్త్రాన్ని మాత్రమే వర్ణించారు. కాబట్టి చాలా కాలము ఇక్కడ జీవశాస్త్రము సహజ చరిత్రగానే మిగిలిపోయింది. ఈ వర్ణనలో ఉన్న వివరాలు ఆశ్చర్యాన్ని కొల్పుతాయి. విద్యార్థికి మొదట కొంత విసుగు కలిగించేటటువంటి ఉన్నప్పటికీ విపులమైన ఈ వర్ణనను తర్వాత కాలంలో రిడక్షనిస్టులు జీవశాస్త్రంలో ఉపయోగించారు. ఇందులో జీవ ఆకృతులు, వాటి నిర్మాణం కంటే శాస్త్రవేత్తల దృష్టి జీవ ప్రక్రియల వైపు ఆకర్షితమైంది. కాబట్టి పరిణామ జీవశాస్త్రము లేదా శరీర ధర్మశాస్త్రంలో పరిశోధనపరమైన ప్రశ్నలు తయారు చేయడంలో ఈ వర్ణన అర్థవంతముగా సహాయకరంగా ఉన్నది అనేటువంటి అంశం గురించి మనం ఇక్కడ తెలుసుకుంటా ఉన్నాం. ఇక్కడ వీటిలో తీసుకున్నప్పుడు ఏ విధంగా ఉన్నాయి అంటే థియోఫాస్ట్రన్ అనేటువంటి శాస్త్రవేత్త, ఇక్కడ ప్లేటో శిష్యుడైన ప్రాచీన గ్రీకు శాస్త్రవేత్త థియోఫాస్ట్రన్ అరిస్టాటిల్కు వారసుడు. జీవశాస్త్రము, భౌతిక శాస్త్రాల నుంచి నీతి శాస్త్రము, అతి భౌతిక శాస్త్రము విషయాల వరకు థియోఫాస్ట్రన్ చూపిన శ్రద్ధ విశాలమైనది. ఆయన రాసిన ఇప్పటికీ నిలిచి ఉన్న రెండు వృక్షశాస్త్ర గ్రంథాలు Inquiry into Plants, Historia Plantarum, on the Causes of Plants లేదా కాజ్ ఏ ప్లాంటారం. ఈ ప్రాచీన మధ్యయుగపు వృక్షశాస్త్రంలో చాలా కాలం ఇక్కడ మనకు ఈ చాలా కాలం ముఖ్యమైనవి. అవి వృక్ష శరీర ప్రపంచాన్ని మొదటిసారి క్రమబద్ధం చేశాయి. ఈ కృషి ఫలితంగా ఆయనను సముచితమైన రీతిలో వృక్షశాస్త్ర పితగా పిలవడం జరిగింది. ఇక్కడ మనకు వృక్షశాస్త్రానికి పిత అనేటువంటిది ఎవరు అంటే థియోఫాస్ట్రస్ అనేటువంటి శాస్త్రవేత్త అనేటువంటిది మనం ఇక్కడ తెలుసుకుంటున్నాం. ఎక్వేరియం ఇంటూ ప్లాంట్స్ అనే గ్రంథంలో ఆయన ఇక్కడ ప్రారంభ వాక్యం వృక్షశాస్త్ర ప్రకటన చదవబడుతుంది. ఇక్కడ మొక్కలు, ఈ మొక్కలు అనేటువంటివి ఏ విధంగా ఉన్నాయి, వాటి స్వరూపం పరంగా బాహ్య పరిస్థితులు, వాటి ప్రవర్తన, వాటి పుట్టుక పద్ధతి, వాటి పూర్తి జీవితకాలాన్ని బట్టి మనం మొక్కల విశేషణ లక్షణాలు, వాటి సాధారణ సహజ ప్రకృతి లక్షణాల గురించి ఆలోచించాలి. ఆయన అనేక మొక్కలను వివరణగా వర్ణించారు. అందులో భాగంగా ఆయన మొక్కల ఆవాసాల వర్ణన, భౌగోళిక విస్తరణతో పాటు ఆధునిక కాలపు మొక్కలు కుటుంబాలతో పోల్చదగ్గ మొక్కల సముదాయాలను గుర్తించాడు.
తన రెండవ గ్రంథమైన On the Causes of Plants ఆయన పరిశోధించిన వివిధ రకాల మొక్కలు విస్తృత సమాచారాన్ని, మొక్కలు వివిధ అవయవాల గురించి సమగ్ర పరిశీలనను అందిస్తుంది. థియోఫ్రాస్టస్ ప్రసంగ విషయాలు మొక్కల స్వరూపశాస్త్రము, అంతర్నిర్మాణ శాస్త్రము, ఆవరణ శాస్త్రము, శరీర ధర్మశాస్త్రం మూలాల సూత్రాలను మొదటిసారిగా వెల్లడించాయి. రాబోయే 18 శతాబ్దం వరకు ఇంకేవి వీటికి సరితూగవు అనే విధముగా వీటిని వెల్లడించడం అనేటువంటిది జరిగింది. ఇక్కడ పుష్పించే మొక్కలు స్వరూపం. ఈ పుష్పించే మొక్కల యొక్క స్వరూపంలో మనం తీసుకున్నప్పుడు వేరు, కాండము, పత్రము, పుష్పము, పుష్ప విన్యాసము, ఫలము, విత్తనాలు అనేటువంటి అంశాల గురించి మనము చదువుకుంటాం. ఇక్కడ వీటిలో తీసుకున్నప్పుడు ఏ విధంగా ఉన్నాయి ఆ పుష్పించే మొక్కలలో ఉన్నటువంటి వాటిలో అనేటువంటి తీసుకుంటే, ఇందులో ఉన్నత శ్రేణికి చెందిన మొక్కల నిర్మాణంలో గల వైవిధ్యాలు మనం కుతూహలాన్ని రేకెత్తించకుండా ఉండవు. ఆవృత బీజపు మొక్కలు బాహ్య నిర్మాణంలో లేదా స్వరూపంలో అనేక వైవిధ్యాలు చూపించినప్పటికీ అవన్నీ వేర్లు, కాండాలు, పత్రాలు, పుష్పాలు, ఫలాలు, లోపల విత్తనాలు, కాండంలో అనేక లక్షణాలు కలిగి ఉంటాయి. ఉన్నత శ్రేణికి చెందినటువంటి మొక్కలలో లేదా ఏ జీవినైనా వర్గీకరించినా అర్థం చేసుకునే ప్రయత్నంలోనే ప్రామాణికమైనటువంటి సాంకేతిక పదాలు, ప్రామాణికమైనటువంటి నిర్వచనాలు తెలుసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఇక్కడ మొక్కలు వివిధ భాగాలలో వాటి పరిసరాలకు అనుకూలం పరంగా సాధ్యమైన వైవిధ్యాల గురించి మనం తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఉదాహరణకు రక్షణ, ఎగబాకడం, నిల్వ చేయడం కోసం వివిధ ఆవాసాలకు అనుకూలనాలు. ఏదైనా కలుపు మొక్కలను మనం తీసుకున్నప్పుడు ఆ కలుపు మొక్కలు అనేటువంటివి ఏ విధంగా ఉన్నాయి అనేటువంటిది పరిశీలిస్తే, ఈ కలుపు మొక్కలను పీకి పరిశీలించినట్లయితే దానికి గల వేర్లు, కాండాలు, పత్రాలు మీరు చూడగలరు. అవి పుష్పాలను, ఫలాలను కలిగి ఉండవచ్చు. పుష్పించే మొక్కలలో భూగర్భంగా ఉన్న భాగము వేరు వ్యవస్థ అయితే భూమిపైన ఉన్న భాగము ప్రకాండ వ్యవస్థగా ఏర్పడుతుంది. సాధారణంగా వేరు గురుత్వ అనువర్తనానికి అనుకూలతను, కాండం కాంతి అనువర్తనానికి అనుకూలంగా చూపిస్తాయి. ఇక్కడ మనం పుష్పించే మొక్క భాగాలు అనేది పరిశీలన చేస్తూ ఉన్నాం. ఇక్కడ అదే విధంగా తీసుకున్నప్పుడు ఏ విధంగా ఉన్నాయి వాటి యొక్క లక్షణాలు అనేటువంటి తీసుకుంటే, వేరు ద్విదళ బీజ వేరుకు చెందిన కొన్ని చాలా మొక్కలలో ప్రథమ మూలము వేరుగానే సాగి మృత్తికలో ప్రాథమిక వేరుగా పెరుగుతుంది. అది ద్వితీయ, తృతీయ లాంటి అనేకమైన క్రమాల వేర్లను పార్శ్వంగా కలిగి ఉంటుంది. ప్రాథమికంగా మనం తీసుకున్నప్పుడు వేర్లు వాటి శాఖలతో కలిసి తల్లి వేరు వ్యవస్థను ఏర్పరుస్తాయి. ఏకదళ బీజవేరు మొక్కలో ప్రథమ మూలము స్వల్పకాలికంగా ఉండి దాని స్థానంలో అనేక సంఖ్యలో వేర్లు ఏర్పడతాయి. ఈ వేర్లు కాండము దిగువ భాగం నుంచి ఏర్పడి ఏకదళ బీజాలలో కనిపించినట్లు పీచువేరు వ్యవస్థ ఏర్పరుస్తాయి.
మాన్సెస్టర్ మర్రి వృక్షాలలో వేర్లు ప్రథమ మూలం నుంచి కాక మొక్క ఇతర భాగాలను ఉద్భవిస్తాయి. వాటిని అబురపు వేర్లు అంటారు. మృత్తిక నుంచి నీటిని, ఖనిజాలను శోషించడము, మొక్కకు స్థిరత్వాన్ని ఇవ్వడము, ఆహార పదార్థాలను నిల్వ చేయడము, మొక్కలు వృద్ధి నియంత్రకాలలో కొన్నిటిని సంశ్లేషణ చేయడము వేరు యొక్క ముఖ్య విధులు. వేరు కొనభాగాన్ని వేరు మండలాలు. ఈ వేరు మండలాల్లో వేరు కొనభాగాన్ని కప్పుతూ వేరు తొడుగు అని పిలువబడే ఒక టోపీ లాంటి నిర్మాణం ఉంటుంది. ఇక్కడ ఇది వేరు మృత్తికలో చొచ్చుకుని పోయేటప్పుడు సున్నితమైన వేరుకొన రక్షణ ఇస్తుంది. ఈ వేరు తొడుగును కొన్ని మిల్లీమీటర్ల పైన విభజన జరిగే ప్రాంతంలో మండలం ఉంటుంది. ఈ ప్రాంతంలో వేరు కణాలు చాలా చిన్నవిగా పలుచని కణకోచాలను కలిగి చిక్కని జీవ పదార్థంతో ఉంటాయి. అవి మళ్ళీ మళ్ళీ విభజన చెందుతూ ఉంటాయి. ఈ మండలానికి సమీపాన ఉన్న కణాలు పొడవుగా సాగే పరిమాణంలో పెరగడం ద్వారా వేరు పొడవు ఎదగడానికి దోహదపడుతుంది. ఈ మండలాన్ని పొడవు పెరిగే ప్రాంతము అంటారు. ఇక్కడ మనకు వీటిలో తీసుకున్నప్పుడు ఈ మండలంలో వేరు కణాలు క్రమేణా విభేదన చెంది పక్వమవుతాయి. కాబట్టి పొడవు పెరిగే కొద్దీ ఆ పొడవు పెరిగే ప్రాంతం పైన ఉన్న ప్రాంతాన్ని ముదిరిన ప్రాంతము అంటారు. ఈ మండలంలో కొన్ని బాహ్యచర్మ కణాలు చాలా సన్నని సున్నితమైన దారపు లాంటి మూలకేశాలు ఏర్పరుస్తాయి. ఈ మూలకేశాలను మృత్తిక నుంచి నీరు, ఖనిజాలను శోషిస్తాయి. అంటే మూలకేశాలు అనేటువంటివి మనకి ఏ విధంగా ఉన్నాయి? ఈ మండలంలో కొన్ని బాహ్యచర్మ కణాలు చాలా సన్నని సున్నితమైనటువంటి దారం లాంటి మూలకేశాలు ఉంటాయి. ఆ మూలకేశాలు ఏం చేస్తున్నాయి అంటే మృత్తిక నుంచి నీటిని, ఖనిజాలను శోషిస్తూ ఉన్నాయి. ఇక్కడ వేరు రూపాంతరాలు, మనం వేరు రూపాంతరాలు అనేటువంటివి తీసుకున్నప్పుడు కొన్ని మొక్కలలో వేరు నీరు, ఖనిజాల శోషణ సరఫరానే కాకుండా ఇతర విధులను కూడా నిర్వర్తించడానికి వాటి ఆకారము, నిర్మాణంలో మార్పు చెందుతాయి. అవి ఆహార పదార్థాలను నిల్వ చేయడము, శ్వాసక్రియ మొదలైన వాటి కోసం రూపాంతరం చెందుతాయి. క్యారెట్, టర్నిప్లలో తల్లి వేరు, చిలకడ దుంపలో అబురపు వేర్లు, ఆస్పరాగస్లో పీచు వేర్లు ఆహార పదార్థాలు నిల్వ చేయడం వల్ల ఉబ్బుతాయి. ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం ఆస్పరాగస్, బీట్రూట్ నిల్వ చేసే వేర్లు, క్యారెట్, ముల్లంగి అనేటువంటి చూస్తున్న చిత్రాలను మనం చూస్తున్నాం. అదేవిధంగా మనం ఇక్కడ తీసుకుంటే మర్రి వృక్షానికి ఆధారాన్ని ఇస్తూ వేలాడే నిర్మాణాలు మీకు ఎప్పుడైనా ఆశ్చర్యాన్ని కలిగిస్తాయా అని మనం ఒకటి వేసుకున్నాం. వీటిని ఊడవేర్లు లేదా స్తంభం లాంటి వేర్లు కూడా అంటారు. అదే విధంగా మొక్కజొన్న, చెరుకు కాండాల కింద కణుపుల నుంచి ఆధారణ ఇచ్చే వేర్లు ఏర్పడతాయి. వీటిని ఊత వేర్లు అంటారు. ఇటువంటి మరికొన్ని ఉదాహరణలను మీరు ఇవ్వగలరా? బురద ప్రాంతంలో పెరిగే రైజోఫోరా, అవిసీనియా లాంటి మాంగ్రూవ్ మొక్కలలో అనేక వేర్లు భూమిపైకి వస్తాయి. ఇక్కడ మనకు మొక్కజొన్నలో ఊత వేర్లు అనేటువంటివి ఉన్నాయి. ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం ఊత వేర్లు అనేటువంటి ఈ చిత్రంలో గమనిస్తూ ఉన్నాం. ఇక్కడ మనం వేస్తాం మొక్కలలో అనేక వేర్లు భూమిపైకి వచ్చి నిట్టారుగా పెరుగుతాయి. అటువంటి వేర్లను శ్వాస మూలాలు అంటే శ్వాసించే వేర్లు అంటాం. అవి శ్వాసక్రియకు అవసరమయ్యే ఆక్సిజన్ను పొందడానికి సహాయపడతాయి. ఇతర మొక్కలలో పెరిగే వాండా లాంటి వృక్షోపజీవులులో అబ్బురపు వేర్లు వాతావరణంలోని తేమను శోషించడానికి ప్రత్యేకరించబడ్డాయి. అటువంటి వేర్లను వెలామిన్ వేర్లు అంటారు. విస్కం, స్ట్రయాంగా, పాక్షిక పరాన్నజీవులు లాంటి మొక్కలు అతిథేయి నుంచి నీటిని, ఖనిజాలను శోషించడానికి హస్టోరియల్ వేర్లను అతిథేయి దారువులోనికి పంపిస్తాయి. ఇక్కడ కస్కుటా, రఫ్లీసియా సంపూర్ణ పరాన్నజీవులు. నీరు, ఆహార పదార్థాలు రెండింటినీ గ్రహించడానికి తన హస్టోరియల్ వేర్లలో ఆతిథేయి దారు పోషక ఖనిజాల్లోనికి పంపిస్తాయి. ఫ్యాబేసి కుటుంబానికి చెందిన మొక్కలలో వాతావరణంలో గల నత్రజనిని మొక్కలు స్థాపించడానికి రైజోబియం అనే బ్యాక్టీరియా వల్ల ఆ బ్యాక్టీరియా వంటి వేరు వ్యవస్థ నివాసం ఉండి బుడిపెలను ఏర్పరుస్తుంది. అటువంటి వేర్లను బుడిపెల వేర్లు అంటారు. టీనియోఫిల్లం లాంటి కొన్ని మొక్కలు వేరు పత్రహరితాన్ని కలిగి ఉండి కిరణజన్య సంయోగక్రియను జరుపుతాయి. మొక్కలన్నీ స్వయంగా ఆహారాన్ని తయారు చేసుకోలేవు. మొక్కలన్నీ స్వయంగా ఆహారాన్ని తయారు చేసుకోలేవు. కొన్ని మొక్కలు ఆహారాన్ని, నీటిని ఇతర మొక్కల నుంచి ఏం చేస్తాయి? అపహరిస్తాయి. అటువంటి మొక్కలను మనం ఏమంటున్నాం? పరాన్నజీవ మొక్కలు అంటున్నాం. కాండం వేరు నుంచి కాండాన్ని గుర్తించిన లక్షణాలు ఏవంటే శాఖలు, పత్రాలు, పుష్పాలు, ఫలాలు కలిగి నిట్టారుగా పెరిగే అక్షమ కాండం. అది మొలకెత్తే విత్తనము యొక్క పిండంలో ప్రథమ కాండము నుంచి వృద్ధి చెందుతుంది. కాండము కనుపులను, కనుపు మాధ్యమాలను కలిగి ఉంటుంది. కాండంపై పత్రాలు ఏర్పడే ప్రాంతాలను కనుపులు అంటారు. రెండు కనుపుల మధ్య భాగాలను కనుపు మాధ్యమాలు అంటారు. కాండం మొక్కలకు అగ్రస్థంగా లేదా గ్రీవస్థంగా కలిగి ఉంటుంది. సాధారణంగా లేతగా ఉన్నప్పుడు కాండం ఆకుపచ్చగా ఉండి తర్వాత చేవదీరి ముదురు గోధుమ వర్ణంలోకి మారుతుంది. పత్రాలు, పుష్పాలు, ఫలాలు కలిగిన శాఖలను విస్తరింపజేయడమే కాండం ప్రధాన విధి. ఇది నీరు, ఖనిజాలను, కిరణజన్య సంయోగక్రియ ఉత్పన్నాలను సరఫరా చేస్తుంది. కొన్ని మొక్కలలో కాండం ఆహారాన్ని నిల్వ చేయడం, శాఖీయ వ్యాప్తి, యాంత్రిక బలాన్ని అందజేయడం, రక్షణ లాంటి ఇతర విధులను కూడా నిర్వర్తిస్తూ ఉన్నాయి. ఇక్కడ కాండంలో కొన్ని కాండాలలో శాఖీయ వ్యాప్తి, రక్షణ వంటి బలాలను కూడా నిర్వర్తిస్తున్నాయి అనేటువంటి అంశాన్ని మనం ఇక్కడ తెలుసుకుంటా ఉన్నాం. అదేవిధంగా ఇక్కడ మనం తీసుకుంటే కనుక కాండం యొక్క రూపాంతరాలు. ఈ కాండం యొక్క రూపాంతరాలను మనం పరిశీలిస్తే ఏ విధంగా ఉన్నది, ఈ రూపాంతరాలు అనేటువంటివి ఏ విధంగా ఉన్నాయి అంటే కాండాలన్నీ ఊహించినట్లు ఎప్పుడూ ఒకే విధంగా ఉండకపోవచ్చు. వివిధ విధులను నిర్వర్తించడానికి అవి రూపాంతరం చెందుతాయి. కొన్ని మొక్కలలో కాండాలు సాధారణంగా వాయుగతంగా పెరగడానికి భిన్నంగా మృత్తికలోకి వృద్ధి చెందుతాయి. ఇటువంటి భూగర్భ కాండ రూపాంతరాలు చూపే మొక్కలను కాండాలు ఆహార పదార్థాలను నిల్వ చేయడం కాకుండా పెరుగుదలను ప్రతికూల పరిస్థితుల్లో ఎదుర్కొనే దీర్ఘకాలికతను చూపించే అంగాలుగా పనిచేస్తాయి. అవి శాఖీయ వ్యాప్తిలో కూడా తోడ్పడతాయి. బంగాళాదుంపలో దుంపకాండం, అదేవిధంగా జింజెబర్ అల్లము, కర్క్యూమా పసుపులలో కొమ్ము, అమరోఫాలస్లో కందం, కొలకేసియాలో కందం, నీరుల్లిలో లశనం భూగర్భ కాండంలో రూపాంతరాలలో కొన్ని ఉదాహరణలు. చాలా మొక్కలు వాయుగత కాండాలు అనేక రూపాంతరాలను చూపిస్తూ ఉన్నాయి. వాటిలో కాండాలు నులితీగలు ఎగబాకడానికి తోడ్పడతాయి. ఇవి కుకుంబర్ అంటే దోస, గుమ్మడి, పుచ్చ మొక్కలలో గ్రీవపు మొగ్గల నుంచి, ద్రాక్షల కొనమొగ్గల నుంచి ఏర్పడే సునిశ్చితమైన చుట్టుకొని ఉండే నిర్మాణాలు కాండపు మొగ్గలు. ఇక్కడ వీటిలో మనకు తీసుకున్నప్పుడు ఏ విధంగా ఉన్నాయి కాండపు మొగ్గలు అనేటువంటి తీసుకుంటే కోరకాలు చేవదీరిన నిట్టారుగా మొనదేలి ముళ్ళులాగా కూడా రూపాంతరము చెందవచ్చు. సిట్రస్, బోగన్విలియా లాంటి అనేక మొక్కలలో ముళ్ళు కనపడతాయి. ఇక్కడ మనకు తీసుకుంటే గన ఆ మొక్కలనే మేసే జంతువుల నుంచి కాపాడతాయి. వర్షాభావ ప్రాంతాలలో కొన్ని మొక్కలు కాండాలు రూపాంతరం చెందిన ఏర్పరిచే రసభరితమైన బల్లపరుపుగా ఉండే ఒపినీషియా బ్రహ్మజముడు లేదా రసభరితమైన స్తూపాకారంగా ఉండే యుఫోర్బియా లేదా సూదుల్లాంటి కాజురైన సరుగుడు నిర్మాణాలను పత్రాభ కాండాలు అంటారు. బాష్పోత్సేకాన్ని తగ్గించడానికి వాటి పత్రాలు కంటకాలు లేదా పొలుసులుగా రూపాంతరం చెందడం వలన పత్రాభ కాండాలు పత్రహరితాన్ని కలిగి కిరణజన్య సంయోగక్రియ జరుపుతాయి. ఆస్పరాగస్, పిల్లి తీగలులో కిరణజన్య సంయోగక్రియ కోసం రూపాంతరము చెందిన నిర్ణీత పెరుగుదల గల శాఖలను క్లాడోఫిల్లు అంటారు. డయాస్కోరియాలో శాఖీయ కోరకాలు అంటే మొగ్గలు, అగేవ్లో పుష్ప కోరకాలు ఆహార పదార్థాలను నిల్వ చేస్తాయి. అవి తల్లి మొక్కల నుంచి విడిపోయినప్పుడు అబ్బురపు వేర్లను ఏర్పరచుకొని శాఖీయ ప్రత్యుత్పత్తిలో తోడ్పడతాయి. ఈ నిర్మాణాన్ని లఘులక్షణాలు అంటారు. ఇక్కడ కొన్ని గడ్డి మొక్కలు స్ట్రాబెర్రీలలో భూగర్భ కాండాలు, ఆక్సాలిస్లలో ఉపవాయుగత కాండాలు కొత్త ప్రదేశాలకు విస్తరించి వృద్ధ భాగాలు నశించినప్పుడు కొత్త మొక్కలను ఏర్పరుస్తాయి. అటువంటి మొక్కలను రన్నర్లు అంటారు. నీరియం అంటే గన్నేరియా, జాస్మిన్ మల్లెలలో స్టోలన్లుగా పిలువబడే సున్నితమైన పార్శ్వపు శాఖలు ప్రధాన అక్షం పీఠభాగం నుంచి ఉద్భవిస్తాయి. అవి కొంతకాలం వాయుగతంగా పెరిగిన తర్వాత వంగి భూమిని తాకినప్పుడు అభ్రపు వేర్లను ఏర్పరుస్తాయి. పిస్టియా, ఐకార్నియా లాంటి కొన్ని నీటి మొక్కలలో ఒకే కనుపు మధ్య భాగాన్ని కలిగి అప్సెట్లు అనే పార్శ్వశాఖ ఉంటుంది. అది ప్రతి కనుపు వద్ద రోజెట్ క్రమంలో ఉండే పత్రాలు శక్రాభకాండ పీఠభాగం నుంచి ఏర్పడే సంతులన జరిపే వేర్లు కలిగి ఉంటుంది. అరటి, అనస, అదేవిధంగా మనకు అరటి, అనసతో పాటు క్రైసాంతియం ప్రధానంగా ప్రధాన అక్షపీఠంలో భూగర్భ కాండం నుంచి భాగాలను పార్శ్వంగా మనకు శాఖలు ఏర్పడి కొంతవరకు మృత్తికలో సమాంతరంగా వృద్ధి చెందిన తర్వాత ఏటవాలుగా పెరిగి భూమిపైకి వచ్చి పత్రయుత శాఖలను ఏర్పరుస్తాయి. ఇక్కడ ఈ శాఖలు పిల్ల మొక్కలు అంటారు. ఈ ఉపవాయుగత కాండాలన్నీ శాఖీయ వ్యాప్తికి కూడా తోడ్పడతాయి. ఇక్కడ పత్రం, ఈ పత్రం తీసుకున్నప్పుడు పత్రం కాండం మీద పార్శ్వభాగంగా ఉద్భవించి సాధారణంగా బల్లపరుపుగా ఉండే నిర్మాణం. ఇది కనుపు వద్ద అభివృద్ధి చెంది గ్రీవపు మొగ్గలలో కలిగి ఉంటుంది. గ్రీవపు మొగ్గల తర్వాత శాఖలుగా అభివృద్ధి చెందుతుంది. పత్రాలు కాండము అగ్రవిభాజక కణావళి నుంచి ఉద్భవించి అగ్రాభిసార క్రమంలో అమరి ఉంటాయి. ఇవి కిరణజన్య సంయోగక్రియ జరిపే ముఖ్యమైన శాఖాంగాలు. ఒక సాధారణ పత్రంలో మూడు ప్రధాన భాగాలు ఉంటాయి. అవి పత్రపీఠము, పత్రవృంతము, పత్రదళము. పత్రకాండానికి పత్రపీఠం ద్వారా అతుక్కుని ఉండి ఇరువైపులా చిన్న పత్రాల లాంటి పత్ర పుచ్చాలు కలిగి ఉంటుంది. ఏకదళ బీజాలలో పత్రపీఠం విస్తరించి కాండాన్ని పాక్షికంగా లేదా పూర్తిగా ఒక వరలాగా చుట్టుకుని ఉంటుంది. కొన్ని లెగ్యూమినేసి కుటుంబానికి చెందిన మొక్కలలో పత్రపీఠము ఉబ్బి ఉంటుంది. దీనిని తల్పం లాంటి పత్రపీఠము అంటారు. పత్రవృంతము పత్రదళాన్ని కాంతి సోకేటట్లు అమరుస్తుంది. పొడవాటి పలుచని నమ్రత గల వంగే పత్రవృంతం పత్రదళాన్ని గాలిలో ఊగేటట్లు చేస్తుంది. దానివల్ల పత్రము చల్లబరచబడి పత్ర ఉపరితలానికి స్వచ్ఛమైన గాలి చేరుతుంది. పత్రదళము ఈనెలు, పిల్ల ఈనెలు కలిగి విస్తరించిన ఆకుపచ్చని పత్రభాగము సాధారణంగా పత్రదళము మధ్యన ఉండే ప్రధానమైన ఈనెను నడిమి ఈనె అంటారు. ఈనెలు పత్రదళానికి పటుత్వాన్ని కలిగిస్తాయి. నీరు, ఖనిజాలు, పోషక పదార్థాలు రవాణా మార్గాలుగా ఉంటాయి. వివిధ ప్రాంతాల్లో పత్రదళాలు వాటి ఆకారము, అంచు అంటే ఉపాంతము, అగ్రభాగము, ఉపరితలము, చీలమండలము వైవిధ్యాన్ని చూపిస్తూ ఉన్నాయి. ఇక్కడ మనం ఇక్కడ ఉన్నటువంటి ఈనెల వ్యాపనం, పత్రదళంలో ఈనెలు, పిల్ల ఈనెలు అమరి ఉండే విధానాన్ని ఇక్కడ ఈనెలు అంటారు. పత్రదళము ఈనెలు ఒకదానితో ఒకటి సమాంతరంగా ఉంటే ఇక్కడ మనం ఏమంటున్నాం, దాన్ని సమాంతర ఈనెల వ్యాపనం అంటున్నాం. ద్విదళ బీజ పత్రాలు సాధారణంగా జాలాకార ఈనెల వ్యాపనాన్ని కలిగి ఉంటాయి. సమాంతర ఈనెల వ్యాపనం అనే అనేక ఏకదళ బీజ లక్షణాలను కలిగి ఉంటున్నాయి అనేది మనం ఇక్కడ తెలుసుకుంటా ఉన్నాం.